మన కాళహస్తి అభివృద్ధి చెందాలంటే, మనం బాగుండాలంటే కాంగ్రెస్ రావాలి. మన కాంగ్రెస్ రావాలి, అభివృద్ధి కావాలి. ఇక్కడ మీ అందరికీ తెలుసు కొన్ని సంవత్సరాలుగా ఏం జరుగుతోందనేది. ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, కానీ ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు, అంతా కొల్లగొట్టి తీసుకుంటానే ఉన్నారు. నాకు అనేసి మన ప్రాంతానికి నేను రాలేదు. మా తాతగారు గారి వీరస్వామినాయుడు గారు ఏర్పేడు మండలం, ఆయన ప్రజాసేవ చేశాడు, ప్రజల కోసం బతికాడు, మీ అందరికీ తెలిసిందే. ఆయన రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు. అలాగే మా నాన్నగారు పోతుకుంట గురవయ్య నాయుడు గారు మీకు తెలుసు, ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, కానీ ప్రజాసేవ చేశారు. పార్టీలకి, ఒక పార్టీ కాకుండా అన్ని పార్టీలకి అంతా అభివృద్ధి చెందాలనేసి ఆయన పాటుపడ్డారు, ఆయన చేశారు. వాళ్ళు ఇద్దరు బాటలో నేను వచ్చాను మీ ముందుకి, మీకోసం నా అనేది నన్ను నేను వదిలేసుకొని బెంగళూరులో అన్నీ వదిలేసుకొని మీకోసం వచ్చాను. అది ఎందుకంటే మనకి అభివృద్ధి రావాలి, అభివృద్ధి జరగాలి, మార్పు కావాలి. మార్పు కావాలి అంటే కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలంటే రాజేష్ రావాలి. వాళ్ళ ఇద్దరు అడుగుజాడల్లో నేను నడుస్తూ ఇప్పుడు మీ ముందుకు వచ్చింది మన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తామని. ఇన్ని సంవత్సరాలుగా మీరు చూసిన అభివృద్ధి వేరు, ఇప్పుడు చేయబోయే అభివృద్ధి ఎలా ఉంటుందని మనకి ఇక్కడ వచ్చిన షర్మిలా మేడం గారికి మన కాళహస్తి నియోజక ప్రజల నుంచి నేను మొట్టమొదటిసారిగా ఒక మూడే మూడు అడుగుతున్నాను. ఒకటి ఏంటంటే మా అందరికీ ఉద్యోగం. ఆ ఉద్యోగం వచ్చేసి మల్లవరం బెల్ ఫ్యాక్టరీ ద్వారా మళ్ళీ మాకు చేపియాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొకటి వచ్చేసి వైద్య రంగం, మన గవర్నమెంట్ హాస్పిటల్ మెరుగుపరిచి మనకు అక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి మన కాళహస్తి నియోజక ప్రజలకు అందరికీ సేవ చేయాల్సిందిగా కోరుతున్నాను. మూడోది విద్య. మనకి తెలుసు శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎలా ఉనింది. మా నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పుడు 2000 మంది చదువుకుంటా ఉన్నారు. ఇప్పుడు అది మూతపడిపోయింది, మూలపడిపోయింది. ఆ మూలపడిపోయిన దాన్ని తెరిచి మళ్ళీ మన పేద ప్రజలకు అందరికీ ఉచితంగా విద్య ఇవ్వాలనేసి మేడం గారిని కోరుకుంటున్నాను. సెంటర్లో మన పార్టీయే వస్తుంది, అది ఖచ్చితం. మేడం గారు సెంటర్లోనే ఉంటారు. నాకు స్టేట్ గురించి నాకు దిగులు లేదు, ఏది వచ్చినా పర్వాలేదు. కానీ కాళహస్తిలో మాత్రం కాంగ్రెస్ రావాలి, అభివృద్ధి జరగాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మూడింటికి మాత్రము నేను ఎవరినో మెడలు వంచో కాళ్ళు ఇంచో నేను తెస్తాను అని చెప్పటం లేదు. ఎందుకంటే అవి చేస్తే నేను డాక్టర్ని, నాలాంటి వాళ్ళే వాళ్ళకి వైద్యం చేయాల్సి వస్తుంది. నేను మెడలు వంచను, కాళ్ళు వంచను. ఓన్లీ చేతులు పట్టుకొని వాళ్ళ దగ్గర ఫైల్ పైన సంతకం చేసుకొని మీ దగ్గరికి తెచ్చి మీకోసం చేస్తాననేసి అని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దానికి మనం మార్పు కోసం కావాలనే దానికి ఇప్పుడు మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలి. ఒకసారి మార్పు రావాలంటే, మార్పు రావాలంటే, మార్పు రావాలంటే అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రియతమ నాయకురాలు షర్మిల మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చెక్. శ్రీకాళహస్తి ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులు మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని ఇంత దూరం వచ్చారు. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తోంది. ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలు వచ్చేసాయి, 5 సంవత్సరాలు అయింది. మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎలా ఉన్నాడన్నా మధుసూదన్ రెడ్డి? మీకు ఎప్పుడైనా పనికొచ్చాడా? ఏదైనా పనులు చేసి పెడుతున్నాడా? ప్రజల మనిషా? పొద్దున ఎవరినో అడిగాను, ఎలా ఉన్నాడన్నా ఎమ్మెల్యే అని. వసూళ్ళ రాజా అట కదా, అవునా? వసూళ్ళ రాజా అట కదా మీ ఎమ్మెల్యే. ఒక్క పని చేయడమ్మా, మొత్తం చెరువులన్నీ దోచేసుకున్నాడట. ఇసుక మాఫియా, మట్టి మాఫియా, చెరువులు చెరువులు ఖాళీ చేసేసాడట కదా. అది మీరు ఓట్లేస్తే గెలిపించిన దానికి ఏం చేశారయ్యా అంటే, చెరువులు ఖాళీ చేశాం, ఇసుక మాఫియా, మట్టి మాఫియా చేశాం, కబ్జాల రాజాగా తయారయ్యాం, ఎక్కడ ఏ భూమి కాజేయాలా అనేదే ఇదే వేటలో ఉన్నాం. రాజీవ్ సాగర్ ఆఖరికి పేద వాళ్ళకిచ్చిన భూమిని కూడా వదలలేదట మీ ఎమ్మెల్యే. ఇక ఎవరైనా కూడా వాళ్లకు ట్యాక్స్ కట్టాలట, ఎమ్మెల్యే ట్యాక్స్, లేకపోతే ఏ పరిశ్రమను బతకనివ్వడట. ఈయన దెబ్బకు పరిశ్రమలు మూసుకొని వెళ్ళిపోతున్నారట కదా.
మీరు ఓట్లేసి గెలిపిస్తే అధికారాన్ని సొమ్ము చేసుకోవడానికి వాడుకుంటున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ వస్తాడు, అదే ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చారట, మీ ఎమ్మెల్యే మళ్ళీ వస్తాడు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వస్తారు, డబ్బులు తీసుకొస్తారు. ఏమన్నా తెస్తారా డబ్బులు? ఎంత ఓటుకి? ఎంత ఎంతమ్మా ఓటుకి? ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, ఏది వదలకుండా డబ్బు చేసుకున్న నాయకులు వీళ్ళు. ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి, దంచి వసూలు చేయండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. ఓటు నమ్ముకుంటే మీ భవిష్యత్తు నమ్ముకున్నట్టే. ఆలోచన లేకుండా ఓటేస్తే మీ బిడ్డల్ని వాళ్ళకు బానిసలుగా ఇచ్చేసినట్టే. ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయండి. మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా వాళ్ళ చేతుల్లో పెడుతున్నట్టు అవుతుంది. ఏం చేశారు? వైసీపీకి అధికారం ఇచ్చారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకో పక్క ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారు ఉన్నారు. ప్రజల కోసం ఏం చేశారు? మనకు ప్రత్యేక హోదా రావాల్సింది. 10 సంవత్సరాల కింద ప్రత్యేక హోదా ఇస్తామని బీజేపీ పార్టీ మాటిచ్చి వెళ్ళింది. మోడీ గారే స్వయంగా మాటిచ్చి వెళ్ళారు. మరి చంద్రబాబు గారు మొదటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ప్రత్యేక హోదా కోసం? మనకు ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో 100 పరిశ్రమలు వస్తాయి, అంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇద్దరు, ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ బీజేపీకి బానిసలుగా మారారు. ఒక్కసారంటే ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. ఫలితం బీజేపీ పార్టీ మనల్ని మోసం చేసింది. ఇద్దరూ బానిసలుగా మారడంతో మనకు ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాలేదు, దుగ్గిరాజపట్నం పోర్టు డెవలప్మెంట్ కాలేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కాలేదు. కనీసం ఒక రాజధాని, మన రాష్ట్రానికి ఒక్కటంటూ రాజధాని ఉందా? ఒక రాజధాని అయినా ఉందా? పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇలాంటి ముంబై ఉంది, చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం ఒక్క రాజధాని కూడా లేదు. ఇది చంద్రబాబు గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే బీజేపీకి బానిసలుగా మారారు.
రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు సొంత ప్రయోజనాల కోసం. మళ్ళీ చెప్తున్నా, వీళ్లకు ఓటేశారు అంటే మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే మన బిడ్డల్ని బానిసలుగా ఇస్తున్నట్టు లెక్క. మరొక్కసారి ఆలోచన చేయండి. ఓటనేది తల్లి లాంటిది, ఓటనేది చెల్లి లాంటిది. ఓటనే దాన్ని అమ్ముకోకండి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఎమ్మెల్యేగా రాజేష్ నాయుడు నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా చింతామోహన్ గన్నగారు నిలబడ్డారు. మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక 10 సంవత్సరాల ప్రత్యేక హోదా, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రత్యేక హోదా మీద మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పారు. మీరు ఆశీర్వదించండి, మీరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి. ఎంపీ మీద, ఎంపీ ఓటు మీద, ఎమ్మెల్యే ఓటు మీద, హస్తం గుర్తు మీద మీరు ఓటు వేయండి. మేము మాటిచ్చి చెప్తున్నాం, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను పూర్తి చేస్తాం, బ్రహ్మాండమైన రాజధానిని కడతాం, దుగ్గరాజుపట్నం పోర్టు లాంటివి పూర్తి చేస్తాం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లోని ప్రతి అంశాన్ని పూర్తి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. రైతులకు 2 లక్షల వరకు, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఉన్నారు అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, మీ అందరికీ తెలుసు ఇల్లు గడవాలి అంటే ఈ రోజుల్లో ఎంత కష్టంగా ఉందో మీకు తెలుసు. సర్కార్ ఏమైనా చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ప్రతి తల్లికి ఇద్దరు బిడ్డలకు చొప్పున 15,000 రూపాయలు ఇస్తానన్నాడు. కానీ ఇప్పుడు ఇస్తున్నది ఎంత? ఒక బిడ్డకు 15,000 మాత్రమే ఇస్తున్నారు. అంటే సగానికి సగం బడ్జెట్ కట్టు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 11 సరుకులు ఇచ్చారు రేషన్ సామాన్లలో. ఇప్పుడు ఎన్ని ఇస్తారు? ఎన్ని ఇస్తున్నారు? రెండా మూడా? 2. మరేం అడుక్కుంటున్నట్టున్నారా ప్రజలు? ఎలా కనిపిస్తున్నారు మీకు ప్రజలు? అన్ని ధరలు పెరిగిపోయాయి. పెట్రోల్, డీజిల్, గ్యాసులు, ఆర్టీసీ అయితే 4 సార్లు పెంచారు, ఎలక్ట్రిసిటీలు అయితే ధరలు 7 సార్లు పెంచారు, హౌస్ ట్యాక్సులు పెంచారు, అన్నీ పెంచుకుంటూ పోయాయి, అన్నీ పెరిగిపోయాయి. కానీ ఇచ్చేది మాత్రం ఎంత? ఒక చేత్తో మట్టి చెంబిచ్చి ఇంకో చేత్తో వెండి చెంబు తీసుకుంటున్నారు. అదే చేస్తున్నారు. మీకు డబ్బులు ఇస్తున్నాము, బటన్ నొక్కుతున్నాము అని చెప్తున్నారు తప్పితే మీ జేబుల్లో మీ చేతుల్లో ఏవైనా మిగులుతున్నాయా?
అందుకే రాజశేఖర రెడ్డి గారు, అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళ గురించి ఆలోచన చేసి ప్రతి పేద కుటుంబానికి భరోసాగా ఉండడానికి, మహిళ తన ఇంటిని సంతోషంగా నడుపుకోవడానికి, అందరికీ తిండి పెట్టడానికి ప్రతి పేదింటి మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేదింటి మహిళ చేతిలో కాంగ్రెస్ పార్టీ పెడుతుంది. అంటే 5 సంవత్సరాలలో 5 లక్షల రూపాయలు. ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ మీద ఓటేయాలని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుతుంది. ఇక బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయమ్మా? ఉద్యోగాలు వస్తున్నాయా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా చేశాడు, మెగా డిఎస్సీలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎన్నికల మేనిఫెస్టోలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అన్నీ భర్తీ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేశాడా? ఈ రోజుటి వరకు కూడా 2,25,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో అలాగే ఖాళీగా ఉన్నాయి. కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు లేస్తాడు. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 4.5 సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు లేచారు, ఎలక్షన్లు వచ్చాయి. లేదులేండి, ఇప్పుడు లేచారు కదా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని నిద్ర లేచారు. నిద్ర లేచి హడావిడిగా ఇప్పుడు దగా డిఎస్సి అని ఒక 6,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇంత ఆలస్యంగా ఎలక్షన్లకు 2 నెలల ముందర నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్లకు విలువేముంది? ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమైనా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని తిట్టారు. 7,000కే ఎందుకు ఇస్తున్నావు చంద్రబాబు గారు, సిగ్గులేదా అన్నారు. మరి అదే 23,000 ఉద్యోగాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. మెగా డిఎస్సి వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డగా డిఎస్సితో 6,000 ఉద్యోగాలకు దగా డిఎస్సి వేశారు. ఇది మోసం కాకపోతే, ఇది దగా కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం. అందుకే మళ్ళీ మళ్ళీ మోసం చేసే వాళ్లకు ఓట్లేయడానికి వీల్లేదు. బీజేపీ పార్టీకి అమ్ముడు పోయే పార్టీలకు ఓట్లేయడానికి వీల్లేదు. మీ అందరూ ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. 2,30,000 ఉద్యోగాల మీద మొట్టమొదటి సంతకం కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక 2,30,000 ఉద్యోగాల మీద మొదటి సంతకం పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ముసలోళ్లకు, వితంతులకు 4,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ డైరెక్ట్గా మీ అకౌంట్లోకే వచ్చి పడుతుంది. ఎవరు మీకు ఇచ్చేది ఉండదు, ఎవరు బటన్ నొక్కేది ఉండదు. డైరెక్ట్గా మీ అకౌంట్లోకే వచ్చేటట్టు 4,000 రూపాయలు వితంతులకు, వృద్ధులకు పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్.
మీ అందరూ ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం గురించి ఆలోచిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు కట్టాడో, 40 లక్షల ఇల్లులు కట్టాడో, మళ్ళీ అలాంటి నాయకుడు లేడు. చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ 5 లక్షలు పెట్టి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక ఇల్లు కట్టిస్తామని కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. రాజేష్ నాయుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, హస్తం గుర్తు మీద ఓటేయండి. అలాగే ఎంపీ అభ్యర్థి చింతామోహన్ అన్న గారు, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి. మేలు జరుగుతుందని, రాజశేఖర రెడ్డి బిడ్డ మీ పక్షాన నిలబడుతుందని మరొక్కసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు. అన్నా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి. అమ్మా గుర్తు మర్చిపోకండి. హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు, హస్తం గుర్తు. అన్నా హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్నా. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. నమస్తే పెద్దమ్మా, ఉంటా పెద్దమ్మా, ఉంటా, ఉంటా, ఉంటా అమ్మా, అన్నా ఉంటా.
నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం. నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆర్ ఆశయాలు నిజం, నిజం. ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం. నిజమే అది తుది విజయం నిజం, నిజం, నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా.
మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆర్ రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. వైఎస్ఆర్ రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం. నీ మాటలో ఆరోషమే నిజం, నీ పాటలో జనసంద్రమే నిజం. నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆర్ ఆశయాలు నిజం, నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం. నిజమే అది తుది విజయం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం. నీ మాటల ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం. నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం. నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం. వైఎస్.
రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని, చూడాలి అని, వినాలి అని ఇంత దూరం వచ్చారు.